చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా స్థాయి న్యాయ సేవా సమితి మహిళల రక్షణకు పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం ప్రత్యేక షెడ్యూల్లో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల సైబర్ నేరాల గురించి, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, సీసీ కెమెరాలు, ఈవ్టీజింగ్, సైబర్ నేరాల గురించి నూతన చట్టాల గురించి అవగాహన కల్పించారు. అనంతరం chief legal defence counsel Rajamunisa Begum, assistant legal authority counselling Siddagoud, legal adviser Sujatha, mission Shakti coordinator Santoshi, anganwadi supervisor శివకుమార్లు మాట్లాడారు. కమ్యూనిటీ పోలీసింగ్ మహిళల రక్షణకు పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం ప్రత్యేక షెడ్యూల్లో భాగంగా ఈ రోజు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. షీ టీంలు మహిళలకు, బాలికలకు భద్రత మరియు భరోసా అందిస్తాయని, విద్యా సంస్థల వద్ద రద్దీ ప్రదేశాల్లో షీ టీంలతో సహా నిరంతరం నిఘా ఉంటుందన్నారు. షీ టీంలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న బాలికలకు సేవలు అందిస్తున్నారన్నారు. కౌన్సిలింగ్ సేవలు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు దీప్లా, అంగన్వాడీ సూపర్వైజర్ శివకుమారి, ఉపాధ్యాయ సిబ్బంది నాగరాజు, ప్రభాకర్, రతన్, సునీత, వసుంధరాదేవి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
వచ్చినప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి? సపోజ్ చిన్న ఎగ్జాంపుల్, మీరు ఇప్పుడు వేరే వేరే విలేజెస్ నుంచి వస్తుంటారు, పోతుంటారు. Night six seven o'clock అమ్మాయిలకు అడిగితే అబ్బాయిలకు అడుగుతారు ప్రశ్న. ఒక ఫోర్ మెంబర్స్ ఎవరైనా ఫాలో అవుతారు. ఆ సిచ్యువేషన్ లో మీరు ఏం చేస్తారు? నైన్ ఎయిట్ కి కాల్ చేస్తారు. అమ్మాయిలు చేస్తారా? మొబైల్ ఉంటే మొబైల్ I mean mobile ఉంటే కాల్ చేయండి. ఏ నెంబర్ కి? నైన్. మొబైల్ లేదు కదా, అప్పుడు ఏం చేయాలి? వాడు ఎక్కడో అక్కడ ఉంటాడు, నువ్వు ఈడుండవు. హలో పోలీస్ అంటే షీటీ మ్యాన్ అంటే ఏదో యాక్టింగ్ చేస్తే అక్కడ ఉన్న మీ చేతిలో మొబైల్ ఉందా లేదా తెలుస్తుందా? జీరో నైన్ ఎయిట్ కానీ వన్ జీరో జీరో కానీ కాల్ చేస్తే టూ మినిట్స్ లో మన దగ్గరకు వస్తారా బిడ్డ? కనీసం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అన్నా మనకు టైం పడుతుంది, అవునా? మనం ఎక్కడో ఉంటాం. ఆ ఆ క్షణం మనకు ఎదురైనప్పుడు ఆ వాళ్ళు వచ్చే వరకన్నా మనల్ని మనం రక్షించుకోవాలి, అవునా? ఆ వెహికల్ మొబైల్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. లేదు అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు అరవాలి. మా డాడీ అంటే అంకుల్ ఇక్కడ రండి, ఎవరో నన్ను ఫాలో అవుతున్నా గట్టిగా అరుచుకుంటూ పరిగెత్తాను. అట్లా అరుచుకుంటూ పరిగెడితే కనీసం అక్కడ ఎవ్వరూ లేకున్నా చుట్టుపక్కల వాళ్ళన్నా వస్తారా రారా? జనరల్ గా మనకి ఏమైతుంది అనేది కనీసం మన దగ్గర మొబైల్ ఉన్నా, మనం చదువుకున్నా, ఎంత ఏదున్నా భయం అనేది అంచించలేస్తారు బెట్ట. కాబట్టి నేను ఒకటే, మనకి ఎలాంటి సిచ్యువేషన్ లో ఏది ఎదురైనా మన వైపు తప్పు లేనప్పుడు ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలి. ఏది ఎదురైనా ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఇంకో అమ్మాయి లేక మన మొబైల్ ఉంటే అన్ని ఉండే మనం కాల్ చేసిన ఒక డాక్టర్ మళ్ళీ. కాబట్టి ఎలాంటిదైనా మీరు భయపడద్దు. ఫస్ట్ భయపడితే మనకి ఏమైతుంది? వైబ్రేషన్ వచ్చేస్తుంది, అయ్యో ఏమైతుంది. నేను చెప్పిన నాలుగు ట్రిక్స్ ప్లీజ్ ఉపయోగించండి. మీకు సిచ్యువేషన్ ఎదురైతే ఏం చేయాలి? మొబైల్ ఉంటే వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేయాలి. వన్ జీరో థర్డ్ పాయింట్ ఏంటి? రన్ చేయడం. ఎలా రన్ చేయడం? ఆ లోపు ఫోన్ ఉంటే ఫోన్ కాల్ చేసేసాను. కొంచెమన్నా మనం రక్షిస్తాం కదా. ఉండండి. ఇలాంటి ఎదురై బాయ్స్ మీకు కూడా ఎక్కడన్నా అమ్మాయిలు ఇలాంటి సిచ్యువేషన్లు ఎదురైతే మీరే వెళ్తున్నారు కదా, అమ్మాయికి వెళ్తే ఏ మా ఊరు అమ్మాయి కాదు, మా క్లాస్ అమ్మాయి కాదు, మాకెందుకు అనుకోకండి. అవునా? మీ అక్క చెల్లెళ్ళకి ఎవరు ఎదురైనా ఆ సిచ్యువేషన్ మనం ఊరుకుంటామా? అట్లా ఎవరైనా అమ్మాయిల ఆ సిచ్యువేషన్ ఉంటే మీ వంతు సాయం చేయండి. ఏదైనా మీ దగ్గర మొబైల్ ఉంటే మొబైల్కి కాల్ చేయండి, లేదంటే అరవండి, అరుచుకుంటూ వెళ్ళండి. ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ వేసుకోవడం వల్ల మనది మనది అప్పుడు అప్పుడు కన్నా కొంచెం రక్షించుకోగలుగుతాం. అంతేగాని భయపడిపోతే మాత్రం ఏమవుతుంది? మనం నష్టపోతాం. ఓకేనా?
దీనికి జిల్లాకు జిల్లా న్యాయ మన చైర్మన్ ఎవరు ఉంటారంటే మన జిల్లా యొక్క ప్రధాన న్యాయమూర్తి చైర్మన్గా ఉంటారు, జిల్లా జడ్జి. దానికి సెక్రటరీగా సీనియర్ సివిల్ జడ్జి అనేట అతను సెక్రటరీగా ఉంటారు. ఈ ఈ వ్యవస్థ మొత్తం వాళ్ళతో జరుగుతుంది. ఎలాంటి సమస్య వచ్చినా కానీ మీకు మా సంస్థకు వచ్చి ఇలాంటి సమస్య ఉందని చెప్తే ఫ్రీగానే మీకు సర్వీస్ ఇవ్వడానికి ఈ సంస్థ సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ ఈ రంగ ఇలాంటి ఎవరెవరు దీనికి అర్హులు అంటే ఆర్థికంగా వెనుకబడిన వారు. ఆర్థికంగా వెనుకబడిన వారు అంటే సంవత్సరానికి మూడు సంవత్సరాల ఆర్థిక స్తోమతలు లేని వారు, మరియు వికలాంగులు, మహిళలు, మరియు ముఖ్యంగా వృద్ధులు, ఎస్సీ ఎస్టీలు, వీరందరికీ ఈ ఉచితంగా న్యాయాన్ని అందించడానికి ఈ సంస్థ ఎప్పుడు ముందంజలో ఉంది. అలాంటి ఎలాంటి సమస్యలు వచ్చినా మా సంస్థకు వచ్చి ఒక అప్లికేషన్ రాసిస్తే మీ సమస్య తీర్చి మీ తరఫున ఒక వకీలు నియమించి మీ యొక్క సమస్యను మీకు న్యాయం జరిపించడానికి ఈ సంస్థ పనిచేస్తుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని వినియోగించుకోవాలని మీకు మీ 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 తల్లిదండ్రులు కానీ మీ ఇంటి చుట్టుపక్కల అందరూ కానీ చెప్తారని మేము ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు ఈ మా జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ వారికి మరి హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతూ నేను ముగిస్తున్నాను.
మ్యారేజెస్, చైల్డ్ ఎడ్యుకేషన్ కంపల్సరీ, అవి మనం పాటించాలి. పద్దెనిమిది సంవత్సరాలు ఆడపిల్లలకు, ఇరవై ఒక్క సంవత్సరాలు మగపిల్లలకు ఉండాలి అని చెప్పి వాళ్ళు చెప్పినట్టు మీరందరూ కూడా అవి పాటించాలి. లేకుంటే మన లైఫ్లో మనం ఎదగడానికి మనకు వీలుండదు, ఒక బాధ్యతంగా మనం నిర్వర్తించలేకపోతాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ నాకు తెలిసింది, పిల్లలు బైకులు ఎయిటీన్ ఇయర్స్ కాదు కదా, చిన్నతనంలోనే తల్లిదండ్రులు బైకులు ఇస్తున్నారు. పాలు తీసుకురా, పప్పు తీసుకురా, కూరగాయలు తీసుకురా, వాళ్ళని ఎక్కించుకరా, దించిరా అని బైకులు ఇస్తున్నారు. ఇష్టం ఉన్నట్టు నడిపించి మోటార్ వెహికల్ యాక్సిడెంట్ ద్వారా ఎంతో మంది పిల్లలు చనిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోతున్నారు యాక్సిడెంట్ వలన, కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. దానికి ఇవి చెయ్యకూడదు. ఇంకొకటి, అట్లా వెహికల్ ఇచ్చిన వాళ్లకు కూడా, పేరెంట్స్కి కూడా అది జరిగితే వాళ్లకు శిక్ష ఉంటుంది కోర్టులలో. మరియు ఇంకొకటి ఏంటంటే, మనం అంతా ఊరు నుంచి వచ్చిన వాళ్ళం, మనకంతా ఊరు, నేను ఊరు, నేను పల్లెటూరు, నేను లోకల్. కాబట్టి పల్లెటూరులో మన తల్లిదండ్రులు వాళ్ళందరూ పనులలో పోయి నైట్ వచ్చి కళ్ళు తాగడము, మందు తాగడము అలా చేస్తుంటారు. వాళ్ళు తాగుతున్నారు కదా అని మీకు ఒక గ్లాస్ ఇస్తారు, అరే తాగురా అని చెప్పి. కానీ ఆ మత్తు పానీయాలకు కూడా మనం అలవాటు పడకూడదు. అవి చాలా మనల్ని ఎంతో డ్రగ్ అబ్యూస్ కింద మనం ఎంతో మన జీవితాన్ని లాస్ అయిపోతుంటాం. కాబట్టి మన వక్తలు ఇప్పటిదాకా చెప్పినట్టు మనకు వాళ్ళు కూడా ఆచరించండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీరు చదువుకున్నారు, ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్ అనే కాకుండా ఇంకా మంచి ఎయిర్పోర్ట్లలో, మిగతా అగ్రికల్చర్ దాంట్లో చాలా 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 ప్రతి దాంట్లో ప్రతి department S C, S T, B C welfare ఆఫీసులలో కూడా మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి. ఈ అకౌంట్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీరు మంచి చదువు చదవాలి. మంచి చదువు అంటే అందరు చదువు గురించే చెప్తారు, ఏ ఏం చదువుతాము అనుకుంటారు. చదివే కాదు, ఒకటి నీ దాంట్లో నైపుణ్యత అనేది ఉంటది. ఆ నైపుణ్యత మనం తీసుకు మనం బయట పెడితే దాంట్లోనే నువ్వు మంచి పేరుగా, ఈవెన్ ఒక వంట వంటలైనా కూడా మనకు ఆయనకు విలువిస్తాం.
మా పిల్లల జీవితాలు చాలా ఆరోగ్యంగా ఉండాలి, వారి భవిష్యత్తు మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని చదవనిస్తున్నారు, అవునా కాదా? మరి మీరు చదువుకోవాలంటే ముందు ఆరోగ్యంగా ఉండాలి కదా. ఒకటి, మీరు సరైన ఆహారం తీసుకోవాలి. సరైన ఆహారం తీసుకున్నప్పుడు మీరు ఆటపాటల మీద దృష్టి పెడతారు, చదువులోనూ రాణిస్తారు. అలా కాకుండా మీరు ఆహారం తీసుకోకుండా చాలా నీరసంగా, ఇప్పుడు వన్ అవర్ ఇక్కడ మీరు కూర్చోబెట్టి వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంది ఇక్కడ ఉన్న పిల్లల్లో. మీలో వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? సరైన ఆహారం తీసుకో. సరైన ఆహారం అంటే మీకు ఇంట్లో ఉండే ఏదన్నా కావచ్చు, అన్నము, చపాతీసు ఏమన్నా కావచ్చు, ఖచ్చితంగా ఉదయం పూట తినేసి రావాలి. ఇక్కడికి వచ్చాక మీకు స్కూల్లో భోజనం అందిస్తారు మిడ్ డే మీల్స్ ద్వారా. మీరు చక్కగా ఇక్కడ భోజనం తినాలి. అలాగే మీ పేరెంట్స్ మీరు స్కూల్కి వస్తున్నారు, మీ మీద ప్రేమతోటి ఏమన్నా తినండి బేటా అని ఎంతసేపటికి పల్లి పట్టీలు, నువ్వుల లడ్డూలు, ఫ్రూట్స్ ఇలాంటివి కొనుక్కొని తినాలి. అంతేగాని కుర్కురే స్నాక్స్ తినడం వల్ల అందులో ఏముంటుంది? అంటే మీకు సరైన పోషకాలు అందాలంటే సరైన సమపాళల్లో అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవాలి. అంతేగాని స్కూల్లో గుడ్డు కూర పెట్టారు, పాలకూర పెట్టారు, ఆకుకూర పెట్టారు, ఇది నేను తినను, నేను పక్కకు పడేస్తాను, డస్ట్బిన్లో పడేస్తారా? ఏదున్నా ప్రభుత్వం ఒక గైడ్లైన్స్ మెనూ ఇచ్చిందంటే ఆ మెనూలో ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి మీకు మెనూ ప్రకారం పెడతారు. ఖచ్చితంగా మీరు స్కూల్లో కావచ్చు, ఇంటికాడ కావచ్చు, మంచి బలమైన ఆహారం తీసుకోండి. అలా తీసుకున్నప్పుడు మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? చదువుపై దృష్టి సాధిస్తారా? చదువుకోరా? తెస్తున్నది పేరెంట్స్ మీపై ఎంతో నమ్మకం ఉంచి చదువులకు పంపిస్తున్నారు కదా. అలాంటప్పుడు మీరు చదువుకోవాలంటే ముందు మీరు ఆరోగ్యంగా ఉండాలి. వినబడుతుందా? మీరు సరైన ఆహారం తీసుకొని ఆరోగ్యంగా ఉన్నప్పుడు అప్పుడు మీరు చదువులో ముందంజలో ఉంటారా? మీరు చదువు అనుకున్నట్టు చదవగలుగుతారా? ఆ స్కూళ్ళల్లో చూడండి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో టెన్ జీపీ పిల్లలు ఉన్నారు మన దగ్గర. వాళ్ళు ఎంతో కష్టపడితేనే కదా ఆ మార్కులు సాధించగలిగింది. మీరు వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. ఇక్కడ ఉన్న వేదికను అలంకరించిన పెద్దలందరినీ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వారు కూడా ఈ మీ